Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో చావు బతుకులో ఉన్న సుమిత్రకి హాస్పిటల్లో దీపే నీ కన్న కూతురత్త అనే నిజాన్ని కార్తీక్ అయితే నిజం అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. మరి అసలు ఏం జరిగింది, అసలు సుమిత్ర చావు బతుకుల్లో ఉండడం ఏంటి, అసలు సుమిత్రకి ఈ నిజాన్ని కార్తీక్ చెప్పిన తర్వాత సుమిత్ర ఏం చేయబోతుంది, మరి దీపని కూతురిగా దగ్గరికి తీసుకొని తన ప్రేమనంతా ప-, పంచబోతుందా, మరి ఆ, దీప తన తల్లిని ఎలా కాపాడుకోబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు సుమిత్ర ఆరోగ్యం ఏమైందో అని దీప, కార్తీక్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక దశరథ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే ఎలాగైనా తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెకప్లు చేయించాలని, టెస్టులు చేయించాలి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఇక ఎట్టకేలకు సుమిత్రని హాస్పిటల్కి టెస్టులకైతే తీసుకువెళ్తారు. డాక్టర్కి అయితే దశ సుమిత్రకి ఏ విషయం అనేది చెప్పకుండానే ట్రీట్మెంట్ చేయమని, అలాగే టెస్టుల కూడా టెస్టుల గురించి కూడా తనకి ఏది తెలియకూడదని, ఒకవేళ రిజల్ట్ ఏది వచ్చినా ఎలా వచ్చినా నాకు ముందుగా చెప్పండి, నా భార్యకు ఏ విషయం తెలియడానికి వీల్లేదు అని చెప్పేసి దశరథ అయితే డాక్టర్ దగ్గర జాగ్రత్తలు అయితే తీసుకుంటాడు. ఇక తర్వాత దశరథకి దశరథ చెప్పినట్టుగానే టెస్టులన్నీ జరిపిస్తారు. అయితే సుమిత్ర కొంచెం బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి తన భర్తకు కూడా టెస్టులు చేసినట్టు, మీ రిపోర్ట్స్లో ఏ ప్రాబ్లం లేదు, కాస్త నీరసంగా ఉన్నారు అంతే అని దశరథకైతే చెప్పేస్తాడు. అయితే సుమిత్రకు కూడా అలాంటి ప్రాబ్లం ఏమీ లేదని, కాస్త నీరసంగా ఉందని, దానికి కొంచెం ట్రీట్మెంట్ అవసరం అని చెప్పేసి మీరు ఒక రెండు రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుందని చెప్పి మీరు కొంచెం హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, అదేంటి డాక్టర్, నాకేమి ఇబ్బంది ఉంది, అయినా నేను బాగానే ఉన్నాను కదా, అయినా అసలు హాస్పిటల్కి వచ్చింది టెస్టులు చేయించాలి అనుకుంది మా వారి కోసం, మా వారికి ఈ మధ్య ఏదో అనీజీగా ఉంటుందంట, అందుకనే హాస్పిటల్కి వెళ్దాం అన్నారు, ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి నాకు కూడా టెస్టులు చేయించారు అంతే, నాకేమీ ఇబ్బంది లేదు, నాకేమీ ప్రాబ్లం లేదు, నా ఆరోగ్యం బాగానే ఉంది డాక్టర్ అంటూ అనగానే, నిజంగానే మీ ఆరోగ్యం బాగుందమ్మా, కానీ నేను చేయాలనుకున్న టెస్టులు అలాగే నేను కొంచెం మీకు కొంచెం నీరసంగా ఉన్నారు కదా, ఆ నీరసం పోవడానికి నేను కొంచెం ట్రీట్మెంట్ చేయాలి, ప్లీజ్ దయచేసి మాకు కోఆపరేట్ చేయండి అనగానే, సుమిత్ర డాక్టర్ చెప్తున్నారు కదా, నువ్వు ఈ మధ్య ఉపవాసాలంటూ అదంటూ ఇదంటూ చాలా నీరసం అయిపోయావు, దానికోసమే డాక్టర్ ఉండమంటున్నారు, డాక్టర్లు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా అని చెప్పేసి అనగానే, ఏంటండి మంచిగా ఆరోగ్యంగా ఉన్నదని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను అంటున్నారు. అయినా నాకేమైంది, బాగా దిట్టంగా బాగానే ఉన్నాను కదా, నేను నాకంటూ ఏ ప్రాబ్లం లేదండి. ఇంత ప్రేమగా చూసుకునే మీరందరూ ఉన్న తర్వాత నాకేమవుతుంది? నేను చావుతోనైనా పోరాడి మీతో నేను మీతో కలిసి ఉండడానికి చావుతో కూడా పోరాడగలనండి. పోరాడి గెలుస్తాను కూడా, నాకు ఆ నమ్మకం ఉంది. మీరేమీ అనకండి, అయినా నాకేం ప్రాబ్లం లేదు అనగానే, చూడు సుమిత్ర, చావు గీవు అంటూ నీ నోటి నుంచి అసలు అలాంటి మాటలే రాకూడదు. నీకేమైనా అయితే నేను తట్టుకోగలనా? నీ నోటి నుంచి అలాంటి మాటలు కూడా నేను వినలేను సుమిత్ర అంటూ అనగానే, ఇక ఏంటండి నాకేదో అయిపోయినట్టు, నేనేదో రెండు మూడు రోజుల్లో చచ్చిపోతానన్నట్టు అలా మాట్లాడుతున్నారు, నేనేదో సరదాకి అన్నాను అనగానే, చూడు జో చూడు సుమిత్ర, నువ్వు సరదాకి కూడా అలాంటి చావుకి సంబంధించిన మాటలు మాట్లాడొద్దు, నేను తట్టుకోలేను అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత సరే అండి ఏం మాట్లాడను, ఇక మీరు సంతోషంగా ఉండండి అంటూ అనగానే డాక్టర్ ఉండి వెళ్దామమ్మా నీకు ట్రీట్మెంట్ మరి ట్రీట్మెంట్కి రెడీ అయినా అనగానే, అసలు నాకు ఏమీ కాలేదంటే ఎవ్వరూ వినట్లేదు, ఏదో మా వారి సంతోషం కోసం నేను వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అంతే అని చెప్పేసి తనైతే సుమిత్ర చిన్నపిల్లలాగా మాట్లాడి అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమిత్ర గురించి మాట్లాడిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక, అసలు ఏమైంది డాక్టర్, ఏంటి ప్రాబ్లం, సుమిత్రని ఎందుకు ఉండమన్నారు, ఏదైనా సీరియస్ ప్రాబ్లమా, పర్వాలేదు చెప్పండి అనగానే, తనకు ప్రాబ్లం మేజర్ ప్రాబ్లమే ఉంది, తనకు క్యాన్సర్ ఉందని నాకు ఈ రిపోర్ట్స్లో అనుమానంగా ఉంది, ఇంకా చేయాల్సిన టెస్టులు కొన్ని ఉన్నాయి, తనని మనం హాస్పిటల్లో ఉంచి ట్రీట్ చేస్తే మనకు దాని గురించి సంబంధించిన విషయాలన్నీ తెలుస్తాయి, సాధారణంగా ఇవన్నీ కూడా నాకు క్యాన్సర్ లక్షణాల్లాగానే కనిపిస్తున్నాయి అనగానే, ఏంటి డాక్టర్ మీరు అనేది, తనకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు, మరి అలాంటిది అనగానే, ఇవాళ రేపు చెడు అలవాట్లతో సంబంధం ఏముంది, తను ఏదో మెంటల్ ప్రెషర్ అలాగే చాలా ఉంటాయి వీటికి రీజన్స్, మీరేమి టెన్షన్ పడకండి, చూద్దాం మనము మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పేసి అనగానే, ఇక ఒక్కసారిగా ఫైనల్ రిపోర్ట్స్ కూడా వచ్చి రాగానే చాలా టెన్షన్ పడతాడు దశరథ. ఇక ఒకవైపు శ్రీధర్ అరెస్ట్, కార్తిక్ ఆ పనుల మీద తిరుగుతూ ఉండడం, అక్కడ అమ్మకేమైంది, అసలు మామయ్యని ఎలా విడిపించుకోవాలి అంటూ నెత్తి నిండా టెన్షన్స్తో దీప ఏం చేయాలో అర్థం కాక ఒకవైపు శివనారాయణను దీ జ్యోత్స్న రెచ్చగొట్టేలా మాట్లాడడం, జ్యోత్స్నతో పాటు పారిజాతం ఇద్దరు కూడా కలిసి రెచ్చగొట్టేలాగా శివనారాయణ రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం తట్టుకోలేకపోతుంది. తన మామయ్య ఏ తప్పు చేయడని నమ్మకం తనకి బాగా గట్టిగా ఉంటుంది. కార్తిక్ కూడా తన తండ్రి ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తానని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంతా చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ డాక్టర్ చెప్పింది విని ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటాడు దశరథ. అయితే తన బాధని మాత్రం సుమిత్ర ముందు ఏ మాత్రం కనిపించనివ్వకుండా జాగ్రత్త పడతాడు. అయితే ఈ శ్రీధర్ అరెస్ట్ గురించి తెలిసిన తర్వాత దశరథ కూడా చాలా టెన్షన్ పడతాడు. ఏమైంది, కార్తీక్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు ఏంటి అని అనుకుంటూ ఉండగానే కార్తీక్ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కాల్ చేస్తాడు. మామయ్య ఏమైంది, అత్తకేమైంది, అత్తకి టెస్ట్లన్నీ చేయించావా, ఏం కాలేదని డాక్టర్ చెప్పారా అనగానే, నాకు చాలా భయంగా ఉంది కార్తీక్, ఇది క్యాన్సర్ అని డౌట్గా ఉంది అంటున్నారు, నాకైతే చాలా భయంగా ఉంది, సుమిత్రకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను కార్తీక్ అంటూ అంటూ ఉండగా, అవును నువ్వెందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇందాకటి నుంచి నేను నీకు ఫోన్ ట్రై చేస్తున్నాను అనగానే, ఇప్పుడు మామయ్యకి నేను ఈ విషయం చెప్పాలా అని అనుకుంటూ ఉండగా నాన్నకు కూడా కాల్ చేశాను, నాన్న కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే, మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం మామయ్య అనగానే, ఏంటి పోలీస్ స్టేషన్కి వచ్చారా, ఏమైంది కార్తీక్ అనగానే, ఏం లేదు మామయ్య, జ్యోత్స్న రెస్టారెంట్స్ ఫుడ్ కల్తీ ఫుడ్ తిని కొంతమందికి అన్కాన్షియస్ అయిపోయారంట, అందుకోసం పోలీసులు మామయ్యని అది నాన్నని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, కాశీ కూడా ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి అనగానే, ఏం జరుగుతుంది కార్తీక్, అసలు మన ఇంటికి ఏదో శని పట్టుకున్నట్టు ఉంది, ప్రతిసారి ఏంటిది మంచి జరుగుతుందని సంతోషించే లోపే ఏదో ఒకటి నెత్తి మీదకి వస్తుంది, ఇప్పుడు సుమిత్రకి ఏమవుతుందో అని నాకు ఇక్కడ టెన్షన్ మొదలైంది, అక్కడనేమో బావ అరెస్ట్ అయ్యాడు, అసలు ఏం జరుగుతుంది, మన ఇంటికి ఏదో శని దాపురించింది అంటూ బాధపడుతూ ఉంటాడు దశరథ. ఇక దశరథ అలా బాధపడుతుండగా, నువ్వేం టెన్షన్ పడకు మామయ్య, నేను అంతా చూసుకుంటాను, నాన్న ఏ తప్పు చేయలేదన్న నమ్మకం నాకుంది, నాన్నని ఎలా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు, నువ్వు ముందు అత్తకి ఏం కాకుండా చూడు, అత్తకి ఏంది కాదు, అత్తని జాగ్రత్తగా చూసుకో, నేను వెంటనే వస్తున్నాను అంటూ ఇక కార్తీక్ చెప్పేసి శివనారాయణని ఇంటి దగ్గర వదిలేసి దీపను తీసుకొని ఇంటికి హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటాడు. ఆ తర్వాత దీపకు ఈ విషయం గురించి తెలిస్తే టెన్షన్ పడుతుందని చెప్పకుండా వెళ్ళాలి అనుకుంటాడు. కానీ దీప మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవైపు మామయ్య గురించి టెన్షన్, ఇంకోవైపు తన తల్లికి ఏమైందన్న టెన్షన్, రెండు కూడా దీపను అతలకుతలం చేసేస్తాయి. ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న తన మనసంతా కూడా అమ్మకి ఏమైందో అని తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువగా ఉంటుంది. అయితే రావాలని ఎంతగానో ప్రయత్నించినా కార్తీక్ మొదట వద్దు అన్నా కూడా దీప మొండితనం విని చూసి తన తల్లికి ఏమైనా అయితే తను తట్టుకోలేదు, అందుకోసమే తన తల్లి గురించి వాళ్ళిద్దరి బంధం గురించి అత్తకి తెలియాలి, ఈ స్టేజ్లోనైనా అత్తకి తన తన కూతురు గురించి తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఇక ఆ తర్వాత కార్తీక్ అనుకొని వెంటనే దీపను కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత, నాకు ఏమైందిరా, అసలు నాకేమైందో నాకేమీ అర్థం కావట్లేదు, మంచిగా ఉన్న నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు, హాస్పిటల్కి తీసుకువచ్చిన తర్వాత నాకు బాగా దగ్గు వస్తుంది, చాలా నిజంగా హాస్పిటల్లో ఉంటే నీరసంగా అనిపిస్తుంది, నేను ఇంటికి వెళ్ళాలి కార్తీక్, నన్ను ఇంటికి తీసుకువెళ్ళు కార్తీక్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర చెప్పిన తర్వాత, లేదు, నువ్వు ఇక్కడే ఉండాలత్త, నువ్వు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి, నీకు ఆరోగ్యం బాగోలేదు కదా అనగానే, నువ్వు నిజంగా నేనేం చెప్పినా చేస్తావా అత్త అనగానే, ఏం చేయాలరా అంటూ అనగానే, నువ్వు నీ కూతురు కోసం నువ్వు ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలి, నువ్వు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి అనగానే, నా కూతురు అక్కడ ఉంటే నా కూతురు అంటూ ఇక్కడ చూపిస్తావేంట్రా అనగానే, నీ కూతురు ఎవరో కాదత్తా, ఈ దీపే నీ కన్న కూతురు, నీ జ్యోత్స్న నీ కన్న కూతురు కాదత్తా. ఇప్పుడు కూడా నేను నిజం బయట పెట్టకపోతే నేను నిజంగా తప్పు చేసిన వాడిని అవుతాను. నీ పరిస్థితి ఇలా ఉండడం చూసి నువ్వు చాలా భయపడుతున్నావు, నీకు ఏమైపోతుందా అని నీ కూతురు అక్కడ తిండి తిప్పలు మానేసి భయపడుతూ ఉంది. నీకు ఏం కాకుండా ఉండాలి అన్నా, దీప ప్రశాంతంగా ఉండాలన్నా నాకు నీకు ఈ నిజం తెలియాలి. నువ్వు అప్పుడే ట్రీట్మెంట్ మంచిగా తీసుకొని మళ్ళీ హెల్తీగా తిరిగి మళ్ళీ ఎంతో ఆరోగ్యంగా ఇంటికి అడుగు పెట్టాలి. అప్పుడే నా నా భార్య కూడా సంతోషంగా ఉంటుంది. నా భార్య సంతోషంగా ఉంటేనే నాకు భా నేను సంతోషంగా ఉంటాను అని చెప్పేసి, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, దీప నా కూతురేంటి అనగానే, చిన్నప్పుడు మీకు పుట్టిన బిడ్డని దాసు మామయ్యకు పుట్టిన బిడ్డని ఇద్దరిని మార్చేసింది పారిజాతమని, పారిజాతం చేసిన కుట్రకు బలయిందని దీప దీప అందుకే ఇన్నాళ్ళు ఒక అనాథగా ఎవరి దగ్గర పెరిగింది అని చెప్పేసి మొత్తం కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటి కార్తీక్ నువ్వు అనేది, నిజంగా దీప నా కన్న కూతురా అంటే జ్యోత్స్న నా కూతురు కాదా అనగానే, అందుకే నా దీపను చూస్తే నాకు ఎప్పుడో ఏదో ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలిగేది, కానీ దీపను నేను చాలా అసహించుకున్నాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. దీప నా కన్న కూతురని సంతోషించే దానికన్నా నేను దీపను అన్న మాటలు తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది కార్తీక్ అంటూ ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. నువ్వు అలా బాధపడకత్తా, అయినా నువ్వు చేసిన తప్పేమీ లేదు, జ్యోత్స్న నిన్ను అలా ట్రీట్ ట్రీట్ చేసింది, అందుకే ఇదంతా జరిగింది. అంతేకాని నువ్వు స్వతహాగా దీపను ఎప్పుడూ అసహించుకోలేదు, దీపను ఎప్పుడు కన్న కూతురులాగానే చూసుకున్నావు. ఇప్పుడు కూడా నేను ఈ నిజాన్ని బయట పెట్టొద్దు అనుకున్నాను, కానీ నీ కోసం దీప అక్కడ తల్లడిల్లిపోతుంది, దీప నీకేమైందో అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అందుకనే నేను ఈ నిజం నీ దగ్గర చెప్పాల్సి వచ్చింది. ఇప్పటికైనా దీపను నువ్వు కూతురుగా దగ్గరికి తీసుకుంటావన్న ఆశతో చెప్తున్నానత్తా అంటూ అనగానే, ఇక దీప రాగానే దీపను గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. నిజంగా నన్ను క్షమించు దీప, తల్లి నయ్యుండి నేను నిన్ను అనకూడని మాటలు అన్నాను, చాలా బాధ పెట్టాను. ఏ తల్లి ఏ కూతుర్ని అనకూడని మాటలన్నీ అని నేను నీ మనసుని బాధ పెట్టాను. కానీ కడుపుతో ఉన్న కూతురికి నేను ఏమీ చేయలేకపోతున్నానని బాధగా ఉంది. నన్ను వెంటనే ఇంటికి తీసుకువెళ్ళండి, నా కూతురికి నేను సీమంతం చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక చావు బతుకులో ఉన్న సుమిత్ర గురించి తెలిసి అందరూ తల్లడిల్లిపోతూ ఉంటారు. ఇక ఏం చేయాలో కార్తిక్, దీప, దశరథ అందరూ కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు. సుమిత్రకి ఏమీ కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. దీప అయితే దేవునికి పూజలు కూడా చేస్తుంది. అయితే తను కడుపుతో ఉన్నానన్న విషయం కూడా మర్చిపోయి ఉపవాసాలు ఉంటూ అలాగే దేవుడి దగ్గర మోకాళ్ళ మీద దండం పెడుతూ తనైతే చాలా దీ నిష్టగా పూజలు అయితే చేస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి దీప కష్టం ఫలించి దీప దీపకు కన్న తల్లి ప్రేమ దక్కాలని, సుమిత్రకు ఏమీ కాకూడదని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా జరిగే కార్తీక్ అసలు నిజం బయట పెట్టాలని, దీపే సుమిత్ర కన్న కూతురు అన్న విషయం సుమిత్రకి ఇప్పటికైనా చెప్పాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.